కేపీ నిజంగానే బ్రతికి ఉన్నాడు. మీరా అమాయకురాలని ఇవన్నీ నాటకం ఆడుతున్నారు. ఇవన్నీ ఆ భూమి ఇచ్చిన ప్లానే. అయినా కేపీగాడు ఎన్ని రోజులు నాకు కనపడకుండా తిరుగుతాడో తిరగని, కానీ వాడు నాకు కనబడ్డ క్షణమే వాణ్ణి చంపేస్తాను అని అపూర్వ గోరింటాకుకు చెప్తూ ఉంటుంది. అప్పుడే అపూర్వ బయటికి వెళ్తుంటే చేయికి దెబ్బ తాకుతుంది. అమ్మా అని గట్టిగా అరుస్తుంది. ఏమైందమ్మి? ఏమో చేయికి దెబ్బ తాకింది అని గట్టిగా అరుస్తుంది. అమ్మి ఇంకొంచెం సేపు ఇట్లనే ఉంటే చాలా పెద్దగా అవుతుంది, ముందైతే మనం హాస్పిటల్కి వెళ్దాం దా అని గోరింటాకు అపూర్వను హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. మరోవైపు కేపీ కూడా ఇంజెక్షన్ ఇప్పించుకోవాలని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. అప్పుడే అపూర్వ కూడా ఎంట్రీ ఇస్తుంది. ఇక రూమ్లోకి వెళ్ళాక అపూర్వ ఆ చైర్లో కూర్చొని ఉంటుంది. ఇద్దరు ఒకరి మొహాలు చూసుకొని ఉంటారు. కేపీ అని అపూర్వ పిలుస్తూ ఉంటుంది. వెంటనే కేపీ పరుగులు పెడతాడు. అపూర్వ కేపీని ఫాలో చేస్తూ ఉంటుంది. కేపీ కేపీ ఆగరా, నీ సంగతి ఏంటో నేను చూస్తానురా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ కూడా ఎంట్రీ ఇస్తాడు. గగన్ కేపీని చూసి అలానే షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వను చూసి, అపూర్వ దొరికావే నువ్వు, నువ్వు మా అమ్మను చంపాలని అనుకుంటావా? నేను నిన్ను చంపేస్తాను అని అపూర్వ ఎంబడి ఉరుకుతూ ఉంటాడు. అరే నువ్వేంట్రా నా ఎంబడి పడుతున్నావు? ఫస్ట్ నేను మీ నాన్నను చంపేస్తాను, నువ్వు మా నాన్నను ఏమన్నా చేసుకో, కానీ నువ్వు మా అమ్మను చంపాలని అనుకున్నావు, నేను నిన్ను చంపేస్తాను అని గగన్ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక భయపడుతూ అపూర్వ ఉరుకుతూ ఉంటుంది. అపూర్వ ఆగవే నువ్వు, నిన్ను చంపేస్తాను అని గగన్ గట్టిగా అరుస్తూ అపూర్వ ఎంబడి ఉరుకుతూ ఉంటాడు. అప్పుడే ఎస్పీ కూడా వస్తాడు. అరే నువ్వు అపూర్వను చంపావనుకో, నువ్వు జీవితాంతం జైలు శిక్షల్లోనే ఉంటావు అని చెప్పడంతో, అరే నువ్వేంట్రా నాకు చెప్పేది, నేను అపూర్వని చంపేసి నేనే చంపాలని లొంగుతాన్రా అని గగన్ చెప్పడంతో ఇక ఎస్పీ కూడా చాలా భయపడుతూ ఉంటాడు. ఇక వెంటనే అపూర్వ దగ్గరికి వెళ్ళి, అపూర్వ నువ్వు ఎంత త్వరగా అయితే అంత వీలుగా తప్పించుకోవడానికి ట్రై చేయి, లేదంటే ఆ గగన్ గాడు నిన్ను చంపేయాలని చూస్తూ ఉన్నాడు, ఎవడు చెప్పినా కూడా వినడు, నిన్ను చంపేయాలని పగపట్టాడు అపూర్వ అని చెప్పడంతో ఇక అపూర్వ కూడా చాలా భయపడుతూ ఉంటుంది. అప్పుడే గోరింటాకు, అమ్మి నీకు చావు కల త్వరలోనే ఉందమ్మి అని అనడంతో అప్పుడే అపూర్వ గోరింటాకు చెంప పగల కొడుతూ ఉంటుంది. నీకు ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలియదా? నువ్వు ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిది, లేదనుకుంటే నేనే నిన్ను చంపేస్తాను అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది. చా మంచి ఛాన్స్ని మిస్ చేసుకున్నాను, ఆ కేపీగాడు నా కళ్ళ ముందే ఉన్నాడు, వాణ్ణి దొరకపట్టి చంపేయాలనుకున్నాను, అప్పుడే ఆ గగన్ గాడు ఎంట్రీ ఇచ్చాడు. ఆ గగన్ గాడు రాకుంటే ఆ కేపీగాడిని చంపేసేవాళ్ళం, ఇప్పుడే నేను బావకు ఫోన్ చేసి చెప్పాలి అని అపూర్వ బావ శరత్ చంద్రకు కాల్ చేసి మాట్లాడుతుంది. బావా, ఆ కేపీగాడు ఇంకా బ్రతికే ఉన్నాడు బావా, వాడు నేను చూశాను, నా కళ్ళ ముందే ఉన్నాడు. ఆ గగన్ గాడు వచ్చి నా ఎంబడి పడ్డాడు బావా అని జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఏంటి, కేపీగాడు ఇంకా బ్రతికే ఉన్నాడా? అవును బావా, నా కళ్ళతోటి నేనే చూశాను. నేను ఆ కేపీగాన్ని ఏడా ఉన్నాడో నేను దొరకబట్టి వాణ్ణి చంపేస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే బావా అనుకుంటూ కాల్ కట్ చేస్తూ ఉంటుంది. వెంటనే అపూర్వ ఎస్పీకి కాల్ చేసి, నువ్వు గగన్ని ఎంత వీలైతే అంత తొందరగా జైల్లో వెయ్యి, నీకు కొన్ని డబ్బులు ఇస్తాను అని చెప్పడంతో ఇక వెంటనే ఎస్పీ గగన్ని జైల్లో ఇస్తాడు. ఒరేయ్, నువ్వెందుకురా నన్ను జైల్లో వేస్తున్నావు? నాకు అపూర్వ వచ్చి నాకు కేసు వేసింది, అందుకే నిన్ను జైల్లో వేస్తున్నాను. నువ్వు తనని చంపాలని అనుకుంటున్నావు, అందుకే వేసాను అని చెప్పడంతో ఇక గగన్, నీకు మళ్ళీ అది ఎంత లంచం ఇచ్చింది, మళ్ళా నన్ను జైల్లో వేసి నాటకం ఆడుతున్నావు, ఎంతమందితోరా ఈ లంచాలతోటి బ్రతుకుతావు అని అడగడంతో, అరే మర్యాదగా మాట్లాడరా, ఎక్కువ తక్కువ మాట్లాడితే నేనే నిన్ను చంపేస్తాను అని ఎస్పీ వార్నింగ్ ఇస్తాడు. నేనే నిన్ను చంపేస్తాను అని గగన్ కూడా ఇద్దరు నొల్లి పెట్టుకుంటూ ఉంటారు. ఇక వెంటనే గగన్ని జైల్లో వేసి తాళం వేస్తారు. వెంటనే ఎస్పీ అపూర్వకు కాల్ చేసి నేను గగన్ని జైల్లో వేశాను అని కాల్ చేసి చెప్తాడు. ఇక వెంటనే అపూర్వ హాస్పిటల్కి వెళ్తుంది. అప్పుడే భూమి కూడా వస్తుంది. ఏమైంది అత్తయ్య, ఎందుకు అలా టెన్షన్ పడుతున్నారు? అపూర్వ మామయ్యను చూసిందమ్మా. ఏంటి, అపూర్వ చూసిందా? అంతేకాదమ్మా, గగన్ కూడా చూసేశాడు. ఏంటి, గగన్ కూడా చూసేశాడా? అవునమ్మా, ఇప్పుడు నేను ఏం చేయాలి, నాకు అర్థం అవ్వట్లేదు. మీరు ఏం టెన్షన్ పడకండి మామయ్య, నువ్వు ఈ బెడ్ మీద పడుకో అని భూమి కేపిని బెడ్ మీద పండపెట్టి నిండా చెద్దరు కప్పేస్తుంది. నువ్వు ఇక్కడనే పడుకో మామయ్య అని చెప్పి వెంటనే బయటికి వెళ్తుంది. అప్పుడే అపూర్వ లోపలికి వస్తూ ఉంటుంది. ఇక భూమి కూడా నర్స్ లెక్క వేషం వేసుకొని టేబుల్ని తీసుకొని వెళ్తూ ఉంటుంటే ఒక నర్స్ వస్తుంది. ఈయనను ఎక్కడైనా చూసావా అని కేపీ ఫోటో పెట్టుకొని చూపిస్తుంటే, చూశాను మేడం, ఇక్కడ ఉన్నాడు అని చూపించడంతో ఇక వెంటనే అపూర్వ పరుగులు పెడుతుంది కేపీని చూడడానికి. అపూర్వ చూడకుండా కేపీని బయటికి తీసుకొని వస్తుంది. ఇక భూమి అపూర్వ నుంచి బయటపడ్డాం, కానీ ఇప్పుడు గగన్ నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.